హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను బోటి దప్పడం పెడుతున్నా, చింతకాయ బోటి దప్పడము. ఇవేమో చింతకాయలు, ఒక పావు కిలోని చింతకాయలు. ఇది బోటి, ఇది హాఫ్ కేజీ బోటి. ఇప్పుడు ఈ బోటి ఎలా చేయాలో చూపిస్తే, ఇప్పుడు పొయ్యి మీద కుండ పెట్టుకుందాం. పాత్ర పెట్టేసిన, కొంచెం అంతా నూనె పోసిన. ఇగో ఇప్పుడు ఇది బోటి వేసేస్తున్నా. బోటి కొంచెం నూనె వేసేందంటే పచ్చి వాసన రాకుండా ఉంటుంది. ఇది వేసేసిన, బోటి వేసిన, కలుపుదాము. ఈ బోటి అంతా కలుపుదాము. ఏంటంటే ఇది వాసన రాదు, కొంచెం మనం పోపులాగా వేస్తే వాసన రాదు. ఇక ఇది బోటి బాగా ఉడకనిద్దాం. బాగా ఉడకాలి, కట్టెలు కూడా గాలి బాగా తిరుగుతుంది. కావాల్సిన ఏమేమి వేస్తున్నా అంటే, ఇవి కొన్ని బియ్యం, కందిపప్పు, అది దప్పడానికి బియ్యం, కందిపప్పు. ఇవేమో అల్లం ఎల్లిగడ్డ, రెండు ఎల్లిగడ్డ, అల్లం కొంచెం కొంచెం వేసిన. తర్వాత మిరియాలు, లవంగాలు, కొంచెం పట్ట, రెండు లవంగాలు, కొంచెం సాజీర వేసిన. ఇవి మనం మిక్సీకి వేసుకుందాం. ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, మిరియాలు, లవంగాలు ఇవన్నీ పేస్ట్ పట్టిన. తర్వాత ఈ చింతకాయలు ఉన్నాయి కదా, ఈ చింతకాయలు కూడా ఇప్పుడు పక్కన వేరే పొయ్యి మీద ఉడకబెట్టుకుంటున్నాను నేను. ఒకసారి అయితే ఈ బోటి ఎట్లా అవుతుందో చూద్దాం. బోటి జర బాగా ఉడకాలి, ఎందుకంటే ఇది కట్టెల మీద కుండల కదా. తీసి పెట్టిన నేను ఆవిరికి, మళ్ళీ ఇది కనిపించదని. ఇక బోటి అయితే బాగా ఇది జర ఉడకాలి, బాగా దగ్గర కావాలి, ఎందుకంటే మళ్ళీ ఉప్పు కారం వేస్తే తొందరగా ఉడకది. ఇప్పుడైతే నేను పసుపు వేస్తున్నా, ఒక చెంచా అంతా పసుపు వేస్తున్నా. ఇప్పుడు మనం నూనె పోసి బోటి వేసినాం కదా, వాసన వస్తలేదు. మనం ఉట్టిది అట్లా పెడుతున్నాం అనుకో, వాసన వచ్చేస్తుంది ఇట్లా. ఇప్పుడైతే కొంచెం నూనె అయితే పోసుకుందాం. అప్పుడు నూనె కొంచెం పోసిన, ఇప్పుడు కొంచెం నూనె వేస్తున్నా. అట్లనే అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేసేస్తున్నా. అంతే వేసేస్తున్నా, ఏమంతా లేదు, అంతే వేసేస్తున్నా. బాగా అల్లం ఎల్లిగడ్డ, ఈ నూనె, బోటి బాగా దగ్గరికి ఉడకాలి కదా. బాగా దగ్గరకు అయిపోయింది. అల్లం ఎల్లిగడ్డ నూనె బాగా ఇదైపోయింది. ఇప్పుడు కారం ఉప్పు వేద్దాం. ఇప్పుడు కారం వేస్తున్నా. ఇది 2 చెంచాల కారం, ఉప్పు వేసిన. బాగా కలుపుకొని ఇది కూడా మంచిగా బోటికి పట్టాలి. ఉప్పు కారం అంతా మంచిగా బోటికి పట్టాలి. జరసేపు ఆగి నీళ్ళు పోద్దాం. బాగా నూనె తేలుతుంది చూడు. ఇప్పుడు మనం ఏం చేయాలి? నీళ్ళు పోయాలి. జర బోటి ఉడకాలి కదా, నీళ్ళు పోసుకొని మంచిగా ఇలా కలుపుకొని, ఇక ఈ నీళ్ళన్నీ జర ఇనకాలి. బోటి మంచిగా ఉడకాలి. బోటి బాగా ఉడికేదాకా మూత పెట్టుకుందాం. బోటి అయితే ఉడుకుతుంది. బోటి ఉడికే వరకు టైం పడుతుంది. అప్పటి వరకు ఈ బియ్యం అనేది మనం మిక్సీ పట్టుకుందాం. ఇవన్నీ ఇలా మిక్సీలో వేస్తున్నా.
నేనైతే కందిపప్పు బియ్యం వేస్తా. అదేంటంటే శనగపిండి గ్యాస్ ప్రాబ్లం అని అది వేయను నేను. ఇప్పుడు ఇది వేసేస్తున్నా మిక్సీ. ఇప్పుడు పిండి పట్టేసిన మనము దప్పడంలో పోసుకున్నందుకు. ఇప్పుడు బోటి చూద్దాం. బోటి ఉడికింది. ఇప్పుడు దీంట్లో చింతపులుసు పోద్దాం. బోటి అయితే ఉడికిపోయింది. ఇప్పుడు చింతకాయ పిసికి వేద్దాం. చింతకాయ ఇది మెత్తగా పిసుక్కోవాలి. చింతకాయని పిసుకొని దీని గుజ్జు మొత్తం తీసి మనకి ఎంత పులుపు కావాలో అంత వేసుకోవాలి. దప్పడం కదా, బాగుంటుంది. ఇదంతా ఒక దాంట్లోకి వేసుకుందాం. ఇది కట్టెల పొయ్యి కదా, ఇట్లా పొగ బాగా పొగ చూస్తుంది. అయితే ఈ చింతకాయ పులుసు అయితే ఏదైతే తీసుకున్నానో ఈ చింతకాయ అయితే పులుసు అంతా ఇలా పోసేసుకున్నాం. బాగుంటుంది, చాలా బాగుంటుంది చింతకాయ దప్పడం. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి ఇట్లా చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. ఇంక ఇది మా కట్టెల మీద కుండలు కదా, చాలా బాగుంటుంది. ఇంత పులుసు కూడా ఉడకనియాలి. మనం కొన్ని వాటర్ కూడా వేసుకోవాలి. కొన్ని వాటర్ కూడా పోస్తున్నా, ఎందుకంటే ఇది దప్పడం కదా, కొంచెం అది పిండి పోయంగానే చిక్కగా అయిపోతుంది. కొన్ని వాటర్ ఉంటేనే జర పలసగా ఉండాలి, ఉడకాలి. ఈ తర్వాత ఇది గరం మసాలా ఏదైతే మిరియాల పొడి ఉందో వేద్దాం. బోటి దప్పడం ఇంకా కాలేదు, అది పులుసు పోయాలి. ఇప్పుడైతే ఈ గరం మసాలా వేసేసిన. గరం మసాలా వేసి ఇగో ఇట్లా కలుపుకుంటున్నా. చారు అయితే మసులుతుంది. ఇప్పుడు ఇందులో మరి ఇది కూడా పోయాలి, పిండి కూడా పోసేద్దాం ఇప్పుడు. ఇప్పుడైతే ఇది కూడా పిండి కూడా పోసేస్తున్నా. నేను ఏదైతే కందిపప్పు బియ్యం మిక్సీకి వేసినానో అది కూడా వేసేస్తున్నా. కొన్ని వాటర్ వేసి చేస్తాను. ఇక. కొన్ని వాటర్ వేసేసి ఇట్లా కలుపుకోవాలి. మంచిగా చిక్కగా అవుతుంది. ఇట్లా చిక్కగా అవుతుంది బోటి, చిక్కగా అవుతుంది మంచిగా. ఇగో బోటి ఇది ఏంటంటే కళ్ళు దుకాణాలల్లో చాకన అంటారు. ఎంత సూపర్గా ఉంది చూడండి. నాకైతే మీకు వీడియోలో ఎట్లా కనిపిస్తుందో కానీ బాగా కలర్ఫుల్గా చాలా బాగా అయింది. ఇది ఏంది ఇప్పుడు కొత్తిమీర వేసేస్తున్నా, కొత్తిమీర వేస్తున్నా, కొంచెం అంతా కరివేపాకు కూడా వేస్తున్నా. మసిలేటప్పుడు చాలా బాగుంటుంది. ఇవి కట్టెలు ఏంటంటే పొగ చూరుతున్నాయి, అవి కొంచెం మీకు క్లియర్గా కనిపిస్తలేనట్టుంది. ఆరినాక చూపిస్తా చూడండి ఎంత బాగా కలర్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడైతే బోటి దప్పడం, చింతకాయ బోటి దప్పడం తయారైపోయింది. ఎంత బాగుంది చూడండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. ఇది నేను ఈరోజు అయితే దొడ్డు బియ్యం పెట్టిన, మంచిగా సన్న అవి మంచిగా మెత్తగా ఉంటుంది, ఇది అది మంచిగా ఉంటుందని ఇగో ఇట్లా చేసిన. చాలా బాగుంది ఫ్రెండ్స్. మీకు కూడా నచ్చినట్టయితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే ఇదైతే చాలా అంటే చాలా బాగుంది దప్పడము. నేను అట్లనే కట్టెల పొయ్యి కదా, ఇంకో ఇవి ఒక రత్నపూరి గడ్డ కూడా ఒక మూడు గడ్డలు <laughs> కూడా కాల్చిన. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. తప్పకుండా నాకు లైక్ చేయండి ఎవరన్నా కానీ. ఓకే.